ఛాతీలో నొప్పి వస్తే చాలామందికి ఒక్కసారిగా గుండెపోటు భయం వస్తుంది. ఎందుకంటే మన సమాజంలో ఛాతీ నొప్పి అంటే నేరుగా హార్ట్ అటాక్తోనే అనుసంధానం చేస్తారు. నిజానికి అది సహజమే. గుండె సంబంధిత వ్యాధులు పురుషులకే కాదు, మహిళల్లో కూడా మరణానికి ప్రధాన కారణాల్లో ఒకటిగా ఉన్నాయి. కానీ మహిళల్లో గుండెపోటు లక్షణాలు చాలాసార్లు స్పష్టంగా ఉండవు. అదే అసలు సమస్య. పురుషుల్లో కనిపించేలా ఒక్కసారిగా ఛాతీలో తీవ్రమైన నొప్పి రావడం మహిళల్లో చాలా అరుదు. చాలామంది మహిళలకు అజీర్ణం లాంటి భావన, ఛాతీలో ఒత్తిడి, వికారం, వాంతులు, ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బంది, చేతులు, దవడ, మెడ లేదా వెన్నువైపు నొప్పి కనిపించవచ్చు. ఇవన్నీ జీర్ణ సమస్యలతో కూడా కలిసిపోతాయి. అందుకే ఇది హార్ట్ సమస్య లేక కడుపు సమస్య అనే గందరగోళం ఎక్కువగా ఉంటుంది మహిళల్లో. ప్రస్తుతం 40 నుంచి 50 ఏళ్ల మధ్య వయసు ఉన్న మహిళల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. రోజంతా కూర్చునే ఉద్యోగాలు, అధిక ఒత్తిడి, నిద్రలేమి, హార్మోన్ మార్పులు, రక్తపోటు, గ్యాస్ లేదా అసిడిటీ లాంటి సమస్యలు దీనికి కారణమవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఛాతీలో నొప్పి వస్తే భయంతో పాటు గందరగోళం కూడా పడవచ్చు. ఫరీదాబాద్కు చెందిన IT ఉద్యోగి అనన్య అనుభవం దీనికి ఉదాహరణ. ఒక సాధారణ రోజు ముగిసింది. రాత్రి భోజనం చేసి పడుకున్నారు. ఎలాంటి అసౌకర్యం అనిపించలేదు. గతంలో ఆమెకు మైగ్రేన్, వెన్నునొప్పి, వాంతులు లాంటి సమస్యలు వచ్చేవి. కానీ ఆ రాత్రి అకస్మాత్తుగా ఛాతీలో నొప్పి మొదలైంది. మొదట గ్యాస్ అనుకున్నారు. కానీ నొప్పి క్రమంగా పెరిగింది. చెమటలు పట్టాయి. ఎడమ చేతికి నొప్పి వ్యాపించింది. అప్పుడే విషయం సీరియస్గా మారింది. భర్త వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్లు హార్ట్ అటాక్ అనే అనుమానంతో ఈసీజీ, రక్త పరీక్షలు చేశారు. మొదట స్పష్టత రాలేదు. ఉదయం సీనియర్ వైద్యులు పరిశీలించి ఇది తీవ్రమైన అసిడిటీ వల్ల వచ్చిన ఛాతీ నొప్పి అని నిర్ధారించారు. సరైన మందులు ఇచ్చిన తర్వాత నొప్పి నెమ్మదిగా తగ్గింది. వైద్యుల మాటల్లో చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా మహిళల్లో గుండెపోటు లక్షణాలు భిన్నంగా ఉండటం వల్ల మొదటి దశలో తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా. చాలామంది మహిళలు లక్షణాలను తేలికగా తీసుకుని ఆలస్యంగా ఆసుపత్రికి వెళ్తారు. మరోవైపు హార్ట్ అటాక్ అనుకొని వచ్చిన కేసుల్లో చివరికి జీర్ణ సంబంధిత సమస్యలేనని తేలే సందర్భాలు కూడా ఉన్నాయి. అనన్యకు 2 రోజులు ఆసుపత్రిలో విశ్రాంతి ఇచ్చారు. జీవనశైలిలో మార్పులు, ఆమ్లత నియంత్రణ, ఒత్తిడిని తగ్గించుకోవడం, రక్తపోటును గమనించడం వంటి సూచనలు చేశారు. ముఖ్యంగా డాక్టర్లు చెప్పిన ముఖ్యమైన విషయం ఒకటే: భయపడకండి, కానీ నిర్లక్ష్యం కూడా చేయకండి. శరీరం ఇచ్చే సంకేతాలను అర్థం చేసుకుని అవసరమైతే వెంటనే వైద్యులను సంప్రదించడమే నిజమైన భద్రత. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.